సీజ్ ది షిప్ అని ఉప ముఖ్యమంత్రి గారు ఏమంట అన్నారో కానీ అప్పటి నుండి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్కి ఏదో ఒక తలనొప్పి అయితే వస్తూనే ఉంది. ఆ షిప్పును సీజ్ చేయడం అనేది సాధ్యం కాదు, అంతర్జాతీయ సముద్ర చట్టాలు దానికి అంగీకరించవు. అండ్ ఆ షిప్ సీజ్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి ఇక అందులోకి పంపించే బియ్యం ఏదైతే ఉంటాయో ఆ బియ్యాన్ని ఎక్కించకుండా ఆపేస్తున్నారు. దాని మీద నిన్ననే మాట్లాడుకున్నాం కదా, కేంద్రం లేఖ రాసింది కాకినాడ కలెక్టర్కి, రాష్ట్ర ప్రభుత్వానికి. ఇది దేశాల మధ్య గవర్నమెంట్ గవర్నమెంట్ మధ్య జరిగిన ఒప్పందాలు. ఆఫ్రికా కంట్రీస్లో ఆకలి తీర్చడం కోసం, ఆహార భద్రత కోసం పోవాల్సిన బియ్యం ఉన్నాయి, అవిగానే ఆపుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి అవి ఆపకండి అని చెప్పి కేంద్రం నుంచే లేఖ వచ్చింది. సరే, ఆ తర్వాత కాకినాడ కలెక్టర్ గారు మీడియా సమావేశం పెట్టి కొన్ని బియ్యమేమో ఈ అక్రమ రవాణా చేసే బియ్యం ఉన్నట్టున్నాయి, ఆ కంపెనీ ఏదో సత్యం బాలాజీ రైస్ ట్రేడర్స్ అనే ఒక కంపెనీ, ఆ బియ్యం ఎక్కడి నుంచి వచ్చాయో మేము వాళ్ళతో విచారణ చేస్తాము అని చెప్పి కలెక్టర్ గారు అయితే చెప్పారు. అండ్ షిప్ని సీజ్ చేయడం కుదరదు, అంత ఈజీ కాదు, దాని విడుదల గురించి మేము ఆలోచిస్తున్నాము అని కూడా అన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు కొన్ని ఈ రైస్ ఎక్స్పోర్ట్ చేసే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కొందరు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు పిటిషన్ వేశారు ఆ షిప్పులలో మా బియ్యము ఎక్కించి మేము ఎక్స్పో ఎక్స్పోర్ట్ చేసే విధంగా ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వండి, అక్కడ మేము బియ్యం నా షిప్పులోకి ఎక్కించకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కొన్ని rice group of companies, rice export చేసే కంపెనీస్ పిటిషన్లు వేసాయి. ఆ పిటిషన్ విచారణకు స్వీకరించిన హైకోర్టు అసలు ఆ బియ్యాన్ని షిప్పులోకి ఎక్కించకుండా అడ్డుకునే హక్కు మీకు ఏముంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేశారు. అసలు అవి బియ్యం మీరు షిప్లోకి ఎక్కించకుండా అడ్డుకునే అడ్డుకోవడానికి మీకున్న అధికారాలు ఏంటో చెప్పండి అని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది హైకోర్టు. అండ్ వ్యాపారులను అడిగారు, మీకు లైసెన్సులు ఉన్నాయా ఎక్స్పోర్ట్ అంటే, అవును మాకు లైసెన్సులు ఉన్నాయి, మేమంతా చట్టానికి లోబడే చేస్తూ ఉన్నాం, నిబంధనకు లోబడే చేస్తూ ఉన్నాం, కానీ ఇప్పుడు మా బియ్యం ఎక్కించట్లేదు, మాకు నష్టం వస్తుంది అట్లా డిలే అయితే. హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు, అసలు బియ్యం షిప్పులోకి ఎక్కించకుండా ఆపే అధికారం మీకు ఏముందో చెప్పండి అని. మళ్ళీ పంతొమ్మిదవ తేదీకి ఇది వాయిదా పడింది, పంతొమ్మిదవ తేదీకి రేపే వాయిదా పడింది.
సో ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం చెప్పాలి ఏంటి, ఏమున్నాయి, ఎట్లా ఆపుతారు, ఏంది వివరాలన్నీ. ఏమైతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు సీజ్ ది షిప్ అన్నారో అక్కడ అంతర్జాతీయ సముద్ర చట్టాలు, ఇక్కడ కేంద్ర ప్రభుత్వము, విదేశీ వ్యవహారాల శాఖ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి అందరికీ సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అందులో ఏమంటారు అధికారులందరికీ సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు హైకోర్టుకి ఏం సమాధానం చెప్తారో చూద్దాం.